సోషల్ మీడియాలో ఓ పోస్ట్ విపరీతంగా వైరల్ అవుతోంది. వల్లభనేని వంశీపై నమోదైన కేసు గురించి సంచలన విషయం వెల్లడించనున్నట్లు వైసీపీ tweet చేసింది. ఈ రోజు రాత్రి 7 గంటలకు గన్నవరం కేసుకు సంబంధించిన నిజాన్ని బయటపెట్టబోతున్నామంటూ ట్విట్టర్లో రాసుకొచ్చింది వైసీపీ. అతిపెద్ద రహస్యం బయటపడనుంది అని చెప్పుకొచ్చింది. దీంతో ఈ పోస్ట్ తెగ వైరల్ అవుతోంది. రాత్రి 7 గంటలకు ఏం జరగబోతోంది అన్నది ఇప్పుడు హాట్ టాపిక్ అయింది. కొద్ది రోజుల కిందట గన్నవరం మాజీ ఎమ్మెల్యే వల్లభనేని వంశీని పోలీసులు అరెస్టు చేశారు. గన్నవరం తెలుగుదేశం పార్టీ కార్యాలయంపై దాడికి సంబంధించి వంశీకి అనుకూలంగా కోర్టు ఆదేశాలున్నాయి. అయితే సరిగ్గా ఇదే సమయంలో TDP కార్యాలయంలో పనిచేస్తున్న ఓ వ్యక్తిని వంశీ కిడ్నాప్ చేసేందుకు ప్రయత్నించారని ఫిర్యాదు రావడంతో పోలీసులు అరెస్టు చేశారు. వల్లభనేని వంశీ కేసుకు సంబంధించి ఈ రోజు సాయంత్రం 7 గంటలకు సంచలన విషయం బయటపెట్టనున్నట్లు YSR Congress పార్టీ ప్రకటించింది. అయితే సత్యవర్ధన్తో కుటుంబ సభ్యులపై దాడి చేసి వల్లభనేని వంశీపై కేసు పెట్టించారని కోణంలో వైసీపీ ఆరోపిస్తోంది. దానిపైనే సోషల్ మీడియాలో ఏదో విషయం వెల్లడించబోతోందని టాక్ వినిపిస్తోంది. ఇప్పటికే గన్నవరం TDP కార్యాలయంపై దాడికి సంబంధించి తదుపరి ఆదేశాలు వచ్చే వరకు చర్యలు తీసుకోవద్దని న్యాయస్థానం ఆదేశించింది. అందుకే కూటమి ప్రభుత్వం ప్లాన్ మార్చిందని వైసీపీ అనుమానిస్తోంది. వాస్తవానికి గన్నవరం TDP కార్యాలయంలో కంప్యూటర్ ఆపరేటర్గా పనిచేస్తున్నాడు సత్యవర్ధన్. ఆయన ఎస్సీ సామాజిక వర్గానికి చెందిన వ్యక్తి. ఆయనతో తెలుగుదేశం పార్టీ బలవంతంగా వంశీమోహన్పై ఫిర్యాదు చేయించిందని, ఆయన తన ఫిర్యాదును వెనక్కి తీసుకున్నారని, ఈ పరిస్థితుల్లో సత్యవర్ధన్ కుటుంబంపై TDP నేతలు ఒత్తిడి పెంచారని, సత్యవర్ధన్ను వల్లభనేని వంశీ కిడ్నాప్ చేసే ప్రయత్నం చేశారని ఆరోపిస్తూ కుటుంబ సభ్యులతో ఫిర్యాదు ఇప్పించారని వైసీపీ చెబుతోంది. అయితే సత్యవర్ధన్ కుటుంబ సభ్యులపై TDP నేతలు జరిపిన దాడిని YSR Congress పార్టీ బయటపెట్టే అవకాశం ఉందని ప్రచారం నడుస్తోంది. మరి సాయంత్రం 7 గంటలకు ఎలాంటి వార్త బ్లాస్ట్ అవుతుందో చూడాలి.